ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణగా సంక్రాంతి లోపల ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా గుర్తులు ఉండకూడదు అనేటువంటి ఆలోచనతో భారీ ఎత్తున కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది నిజానికి ఖజానాలో డబ్బు లేకపోయినప్పటికీ కూడా ముందుగా చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న ప్రజల్ని రోడ్ల విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం మనం చేస్తూ ఉన్నాం వాటి నుంచి అధిగమించడానికి వీలుగా గుర్తులను పూర్చే కార్యక్రమాన్ని మనం మేకప్ చేయాలనేటువంటి ఆలోచన ముందుగా చేస్తా ఉన్నాం తర్వాత కాలంలో వీటిని పక్కా రోజులుగా వేసుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తాము అయితే ముందుగా ప్రమాదాలు జరగకుండా అదేవిధంగా వర్షం వస్తే నీరు నిలబడకుండా ఖచ్చితమైనటువంటి రిపేర్లు జరగాలనేటువంటి ఆలోచనలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చూడడం జరిగింది అదేవిధంగా నేను మంత్రి అయిన తర్వాత నియోజకవర్గానికి ఇప్పటికే ఒక పదకొండు కోట్ల రూపాయలు నిధులు పంచాయతీరాజ్ నుంచి రాబోయే రోజుల్లో కూడా ఎక్కడెక్కడ సిసి రోడ్లు అవుతుందో వాళ్ళన్నింటినీ నిర్మించడం కోసం గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బడ్జెట్కి నేను ఒక ప్రపోజల్ ఇవ్వడం కూడా జరిగింది రాబోయే రెండు మూడు నెలల కాలంలో వాటిని కూడా చేపట్టి ఖచ్చితంగా నా నమ్మకం ఏంటంటే ఒక మరొక నాలుగైదు నెలల లోపలనే ఒక ముప్పై నలభై కోట్ల తోటి రోడ్ల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలన్నటువంటి ఆలోచన చేసి దానికి అవసరమైనటువంటి అన్ని ప్రణాళికలు తయారు చేసుకుంటూ వెళ్తాం ఉప ముఖ్యమంత్రి గారు కూడా మనకి పవన్ కళ్యాణ్ గారు కనుక వారితో ఉన్నటువంటి సాధించాన్ని ప్రయోగించుకుని ఖచ్చితంగా ఏదో రకంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి చేయడానికి ఎన్ఆేస్తా ఉన్నాం అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా స్పష్టంగా అధికారంలోకి వచ్చిన వెంటనే పేద ప్రజల పక్షాన్ని తెలపాలనేటువంటి ఆలోచన పెన్షన్లు పెంచడం విషయం కానివ్వండి విద్యార్థులకు ఇచ్చేటువంటి పెన్షన్లు కానివ్వండి రైతులకు ఇచ్చేటువంటి బకాయిలు తీర్చడం విషయం కానివ్వండి అదేవిధంగా రైతులు ఏదైతే ధాన్యం తమ అమ్మకాలు చేస్తున్నారో కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళ అకౌంటర్లకు డబ్బులు పడటం కానివ్వండి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మన ఖజానాలో డబ్బులు లేకపోయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున చేపడతా ఉన్నారు ఇవాళ కాంట్రాక్టర్ గారిని కూడా మీకు కోరుతా ఉన్నారు రోడ్లు నాణ్యతను మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాలి నూటికి నూరు శాతం రోడ్లు నాణ్యతగా ఈ రిపేర్ చేసే వాటిని నాణ్యత కూడా రిపేర్ చేయాలని అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల్ని ఇందులో ఉపయోగించుకుంటారో వాళ్ళందరూ కూడా స్థానికుల ఉండాలని చెప్తా ఉన్నారు చాలా మంది పని లేక అక్కడ రైల్లో నడగోలు దగ్గర ఉండేటువంటి ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళు కూడా ఉదయం ఎనిమిది దాడి తర్వాత అక్కడ కనబడకుండా ఉండే విధంగా ఎనిమిది గంటలకల్లా వాళ్ళ పనుల్లోకి వెళ్లి పనులతో వాళ్ళు ఉండే విధంగా మీరందరూ సహకరించాలనే భావన చెప్తా ఉన్నాం నుంచి మాత్రం దయచేసి అన్నది చూసుకోవడం స్థానికంగా ఉన్నటువంటి కార్మికులను ఉపయోగించుకోండి వారికి ఉపాధి కల్పించండి వాళ్ళు కనీసం ఒక కోటైన శుభ్రంగా తినే అవకాశం కల్పించాల్సిందిగా అందరినీ కోరుకుంటూ అదేవిధంగా ఇక్కడ ప్రారంభించడం ప్రధానంగా ఈ ప్రాంతం అంతా కూడా దళిత వర్గాలు వారు ఎక్కువగా నిశించేటువంటి ఈ ప్రాంతం ఇక్కడ అంబేద్కర్ ఇక్కడ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మనం ఈ రోజు పరమత్తు కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా శుభ రాబోయే రోజుల్లో నిరదమోలు పట్టణాన్ని అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అందరం కలిసి కృషి అనేటువంటి వారిని తెలియజేస్తూ పక్షానికి చెందినటువంటి అవసరం లేనప్పటికీ కూడా వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నట్టు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ నమస్కారం